Hi friends, welcome to my channel. Medaram జాతరనే సమ్మక్క సారక్క జాతర అని కూడా అంటారు. అసలు సమ్మక్క సారక్క ఎవరు? వారికి ఎత్తు బెల్లంని ఎందుకు పంచిపెడతారు? ఎత్తు బెల్లంని ఎత్తు బెల్లం అని అనకుండా ఎత్తు బంగారం అని ఎందుకు అంటారు? ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 13వ శతాబ్దం కాకతీయుల పాలనలో బయ్యక్కపేట అనే గ్రామంలో ఒక కోయదొర ఉండేవాడు. అతనికి పిల్లలు లేరు. దానితో ఆయన అతని భార్య అమ్మవారికి పూజలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఆ కోయదొర అతని భార్యతో కలిసి అడవిలో వెళ్తున్నప్పుడు ఒక పుట్ట పక్కన ఒక చిన్న పాప నవ్వుతూ కేరింతలు కొడుతూ చుట్టూ సింహాలు పులులతో కనబడింది. ఆ దంపతులు ఇద్దరూ సంతోషంతో ఆ పాపను తీసుకొని మాఘ పౌర్ణమి రోజున తన ఇంటికి తీసుకొచ్చి సమ్మక్క అని నామకరణం చేశారు. ఆ పాప పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆ గూడెం వాసులకి ఎలాంటి రోగాలు వచ్చినా కానీ చెట్ల పసరుతో మూలికలతో నయం చేస్తూ ఉండేది. ఆ సమ్మక్క ఆ గూడెంలోకి వచ్చినప్పటి నుండి గూడెం ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేది. ఆ గూడెం ప్రజలు అందరూ సమ్మక్కను తమ ఆడపడుచుగా భావించేవారు. ఆమె హస్తవాస్తితో ఎలాంటి మొండి రోగాన్నైనా ఇట్టే నయం అవుతూ ఉండేది. అందుకే గూడె ప్రజలు సమ్మక్కని అమ్మవారు స్వరూపంగా భావించేవారు. కొంతకాలం తర్వాత సమ్మక్కని పగిడిద్దరాజుకి ఇచ్చి వివాహం చేశారు. ఈ పగిడిద్దరాజు కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడికి సామంతరాజు. తర్వాత సమ్మక్క ఆ గూడెంలో ఉండను అని దేవరకొండ అనే గ్రామం పైకి వెళ్ళింది. కొంతకాలం తర్వాత సమ్మక్కకి పగిడిద్దరాజుకి సారలమ్మ, జంపన్న అనే కూతురు కొడుకు జన్మించారు. చాలా సినిమాలు చూసి మనం సమ్మక్క సారలమ్మ అక్క చెల్లెలు అనుకున్నాం. కానీ సమ్మక్క సారక్క తల్లి కూతుర్లు. కొంతకాలం తర్వాత సారలమ్మకి గోవిందరాజుకు ఇచ్చి వివాహం చేశారు. ఒకసారి ప్రకృతి వైపరీత్యం వల్ల కరువు కాటకాలు ఏర్పడి తినడానికి తిండి లేక ప్రజలు ఇబ్బంది పడుతూ కప్పం కట్టలేకపోయారు. దానిలో ప్రతాపరుద్రుడికి సైన్యంతో సహా మేడారంపై దండయాత్ర చేశారు. కన్నెపల్లె అనే ప్రాంతం నుండి దండయాత్ర ప్రారంభించాడు. కన్నెపల్లె సారలమ్మ గోవిందరాజుల గ్రామం. ముందుగా సైన్యం అక్కడ నుంచి లోపలికి చొరబడుతున్నప్పుడు సారలమ్మ గోవిందులు సైన్యాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించి అక్కడే ప్రాణాలు కోల్పోయారు. దాని తర్వాత జంపన్న వాగు వస్తుంది. జంపన్న వాగు వద్ద జంపన్న తన సైన్యాన్ని అడ్డుకోవడానికి వీరోచితంగా పోరాడాడు. కానీ జంపన్నను కూడా పొడిచి చంపేశారు. జంపన్న రక్తం సంపెన్న వాగులో కలవడంతో సంపెన్న వాగులో ఉన్న నీరంతా ఎర్రగా మారిందని, అందుకే అప్పటి నుంచి సంపెన్న వాగుకు జంపన్న అని అంటారు. ఇప్పటికీ కూడా ఆదివాసులు జంపన్న వాగులో నీరు ఎర్రగా కనిపిస్తుందని భావిస్తారు. ఆ వాగు దాటి లోపలికి వచ్చిన సైన్యంతో పగిడిద్దరాజు పోరాడి అతని ప్రాణాలు కూడా కోల్పోతారు. ఆ తర్వాత సమ్మక్క యుద్ధంలోకి దిగి వీరోచితంగా పోరాడడం మొదలుపెట్టింది. సమ్మక్క పోరాడంలో చాలామంది సైన్యం ఖతమయ్యారు. ఆమె శక్తికి సైన్యం తట్టుకోలేకపోయింది. వెనుక నుంచే కొంతమంది సైనికులు వచ్చి పొడిచారు. దానితో సమ్మక్క వంటి నుండి రక్తం చిమ్ముకుంటూ అక్కడ నుండి చిలకలగుట్ట మీదికి వెళ్ళిపోయింది. రక్తం చిల్లుతూ చిలకలగుట్ట మీదికి వెళ్ళిపోయిన సమ్మక్కను చూసి ఆదివాసులు అమ్మ గట్టు మీదికి వెళ్ళిందని సమ్మక్కను వెతుక్కుంటూ చిలకల గట్టు మీదికి వెళ్ళారు. కానీ అక్కడ సమ్మక్క ఎక్కడ కూడా కనిపించలేదు. వారికి ఆ గట్టు మీద ఉన్న నెమలినార అనే చెట్టు కింద ఒక కుంకుమ భరణి కనిపించింది. అప్పుడు ఆ గూడెం ఆదివాసులు సమ్మక్క తమ ప్రాణాలను నిలబెట్టడం కోసమే తమ గూడెంకి వచ్చిందని, ఇప్పుడు యుద్ధంలో పోరాడి మాయమై కుంకుమ భరణిలిగా వెలిసింది అని భావించారు. అప్పటి నుంచి ఆదివాసులు సమ్మక్కని తమ గ్రామదేవతగా భావిస్తూ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘ పౌర్ణమి రోజు సమ్మక్క సారక్క జాతరని జరుపుకుంటారు. ఆ తర్వాత ప్రతాపరుద్రుడికి తమ ఇలవేల్పు అయినటువంటి కాకతీదేవి కలలో కనిపించి, నీ అహంకారంతో అమాయకులు అయిన ప్రజల ప్రాణాలని బలి తీసుకుంటున్నావు అని హెచ్చరించింది. దాని తర్వాత ప్రతాపరుద్రుడు గూడెం ప్రజలకి క్షమాపణలు చెప్పి కప్పం వసూలు చేయకుండా మేడారంని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించారు. అప్పటి నుంచి ఆదివాసులు అమ్మవారు ఆ ప్రకృతిలో కలిసిపోయి వనదేవతలుగా కాపాడుతుందని నమ్ముతారు. అందుకే అప్పటి నుంచి సమ్మక్క సారలమ్మ జంపన్న పగిడిద్దరాజులని గోవిందరాజులని పూజిస్తారు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘ పౌర్ణమి రోజు నుండి 4 రోజులు జరుపుకోవడం జరుగుతుంది. జాతర మొదటి రోజు మాఘ పౌర్ణమి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మని, కొండాయి నుంచి గోవిందరాజుని తీసుకొస్తారు. పునుకొండ అనే గ్రామం నుంచి పగిడిద్దరాజుని తీసుకొస్తారు. ఆ ముగ్గురిని మొదటి రోజే గద్దెపై కొలుచుకుంటారు. రెండవ రోజు కోయ పూజారులు చిలకలగట్టు మీద నుండి సమ్మక్కను ప్రతిరూపమైన కుంకుమ భరణితో తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఇక మూడవ రోజు సమ్మక్క సారలమ్మకు మొక్కుబడులు తీర్చుకుంటారు. సమ్మక్క సారలమ్మలు స్వయంగా తమ ఆడపడుచులు అని భావించి అమ్మవార్లకు చీర, సారె, ఒడిబియ్యం, పసుపు, కుంకుమ, ఎత్తు బెల్లం సమర్పిస్తారు. ఇక నాలుగవ రోజు అమ్మవార్లని తమ యథాస్థానానికి తీసుకొని వెళతారు. దీనితో సమ్మక్క సారలమ్మ జాతర పూర్తి అవుతుంది. Thanks for your watching. Thank you.